ఎట్టి తపంబు చేసెనకు ఈ ధరణి దివిజోత్తముండు తొల్బామున. ఏ తపాలు చేశాడో గత జన్మలో. యోగి విస్ఫురదుపాస్కు ఉపాస్యకుడై తనరారు ఈ జగత్స్వామి రమాధినాథు నిజతల్పమునన్వసించు ఉన్నవాడు ఈ మహనీయ మూర్తికనయే ముని పుంగవులెంత వారలు. ఎంతమంది మహాత్ములు ఆయన కోసం తప్పించిపోవడం లేదు. ఈ పేద బాపడికి ఎంత భాగ్యం లభించింది. పైగా తన పర్యంకమందు వనితామణి అయిన రమాలలామ పొందును నెడగాదలంపక యదుప్రవరుండు ఎదురేగి మోదముంతనుకగ కౌగిలించి ఉచిత క్రియలన్ పరితుష్టు సేయుచున్ వినయమునన్ భజించే ధరణీసురుడెంతటి భాగ్యవంతుడో, ధరణీసురుడెంతటి భాగ్యవంతుడో. ఏమిటయ్యా స్వామి అంత ప్రేమ అతని మీద? ఆఖరి లక్ష్మీదేవిని కూడా పక్కకు పంపించేసి అతన్ని ఎలా చేరదీసావంటే ఆయనే డిక్లేర్ చేసేట్టు భగవద్గీతలో, నా భక్తులు అనేక మంది ఉంటారు కానీ తేషాం జ్ఞానీ నిత్యయుక్త ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ. నాలుగు రకాల భక్తుల్లో జ్ఞాన భక్తులు నాకు అత్యంత ప్రీతిపాత్రులు, వారికి నేనే ప్రియము, నాకు వారే ప్రియులు అని తానే ప్రకటించాడు ఇక్కడ. అందుకే ఆ జ్ఞానభక్తుడిని అంత చక్కగా ఆదరణ చేసి ఆ తర్వాత ఆయన ప్రక్కన కూర్చుని చేతిలో చెయ్యి వేసి పట్టు కూర్చుని, ఒళ్ళు తగిలేలా కూర్చుని చేతిలో చెయ్యి వేసి పట్టుకుని, చాలా కాలం మంది అయ్యా నిన్ను చూసి, బాగున్నావా, పిల్లలు కుటుంబం అంత క్షేమమే కదా, ఎప్పుడు ఎలా మర్చిపోతాను చెప్పు, గురుకులంలో మనం గడిపిన రోజులు, ఆ సాందీపని వద్ద మనం ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆ రోజులు ఒక్కొక్కటి ఎంత మధురంగా గడిచాయి గుర్తున్నాయా? బాగా గుర్తుపెట్టుకోవాల్సింది గురువుగారు మన పట్ల చూపించిన ప్రేమ వాత్సల్యం ఎంత బాగా చూపించారు అంటే, ఒకసారి మనందరం కూడా కుశలు సమిధులు తీసుకురావాలని అడవిలోకి వెళ్ళాను, గుర్తుందా? నువ్వు ఉన్నావు. అడవిలోకి వెళ్ళగానే ఒక్కసారి కారు మబ్బులు కమ్ముకున్నాయి, వర్షం వచ్చేస్తుంది. అప్పుడు మనం ప్రయాణం చేసి వచ్చే అవకాశం లేదు ఆశ్రమానికి, అక్కడే చిక్కడిపోయాం. క్రమంగా వర్షం వెలిసింది కానీ రాత్రి అయిపోయింది. దారి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో పిల్లలు ఏమైపోయారని గురువుగారు దీపం వెలిగించి వెతుక్కుంటూ మన కోసం వచ్చారు. ఇక్కడ వచ్చి మనల్ని చూసి ఆయన మనసు ఆర్ద్రమైపోయింది. ఆర్ద్రమైపోయి కటకట ఇట్లు మా కొరకు గాజను దెంచి మహాటవిన్ సముత్కట పరిపీడ నొంది తిరిగావున శిష్యులు మారుణంబు నీగుటకిది కారణంబు సమకూరెడిబో ఇట మీద మీకు. అప్పుడు ఆయన దయతో కళ్ళు తుడుచుకుంటూ, మా కోసమని మీరు ఇంత కష్టపడ్డారు. శిష్యుల పట్ల ప్రేమ చూడండి. అదే కష్టపడిగా ఏం చేస్తారు శిష్యులు కదా అనలేదు, మా కోసం ఇంత కష్టపడ్డావే, మీ అందరూ పాపం నా హృదయాన్ని చూరగొన్నారు, మీకు ఆశీర్వదిస్తున్నాను. విస్ఫుట ధనబంధుదార బహుపుత్ర విభూతి జయాయ రున్నతుల్యిట మీద మీకు సమకూరెడిబో. మీకు భవిష్యత్తులో ధనములు, పదవులు, విద్య, జ్ఞానము, కీర్తి ఇవన్నీ లభించుగాక అని ఆశీర్వదించారు కదా.
చెప్పడం చూడండి కృష్ణుడి మాటలు. ఆయన ఆశీర్వదించిన వల్ల ధనము అలాగే సంపదలు అన్నీ లభిస్తాయని ఆశీర్వదించారు కదా. కానీ గురువులు అన్న మాట పొల్లుపోతుందా చెప్పు అన్నాడండి. ఎన్ని భావాలో అందులో. అంటే దరిద్ర బాధ తాళలేక మీ ఆవిడ పంపింది, కానీ గురువుల ఆశీర్వచనాల్లో నీకు దరిద్రం ఉండదు, కానీ గురువు మాట పొల్లుపోదు, అది తెలుసుకో అన్నట్టు చెప్పాడు ఇక్కడ, ఏమి అరగనట్టు. పైగా చిన్నప్పటి లీలన్నీ ఇప్పటికీ గుర్తున్నాయని చెప్పడంతో కృష్ణుడు ఎంతటి వాడో మర్చిపోలేదు, మనవాడే అని మరింత చనువు ఏర్పడుతుంది. ఎన్ని భావాలు కలిసేటట్టు మాట్లాడడం స్వామికి తప్ప ఎవరికి చేతనవుతుందండి? మాట అంటే కృష్ణుడిదే, చూపు అంటే ఆయనదే, చేత అంటే ఆయనదే. అంత చక్కగా మాట్లాడాడు సాభిప్రాయంగా. అప్పుడు ఆయన మురిసిపోతున్నాడు అవన్నీ తలంచుకుంటూ. ఆ కృష్ణుడితో అంటున్నాడు, అంటే మునుపొచ్చినప్పుడు ఇలాంటి స్వామి ఏమిటి అనుకున్న భయం ఆలింగనంతోనే సగం పోయింది, కూర్చోపెట్టుకున్నాక ఇంకా సగం పోయింది. ఈ కబుర్లు చెప్పాక మళ్ళీ ఆ రోజుల్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఆ రాత్రంతా ఇవే కబుర్లుట. ఎలా గడిచే ఆ బాల్యం, రాత్రి నిద్రలేదు, కబుర్లే. అప్పుడు ఒక మాట ఆయన అంటున్నాడు, మనము అధ్యయనంబు చేయుచు అన్యోన్య స్నేహవాత్సల్యం చేయు కృత్యములు మరవవు కదా. అవన్నీ తలుచుకుంటూ వనజోదర గురిమందిరమున మనము వసించునాడు ముదమున గావించిన పనులెవ్వియు, మనం గావింపని పనులెవ్వియు కలవే. ఆనందంతో మనం చెయ్యని పనులున్నాయా? ఎంత ఆనందంగా విహరించాం, అవి అలా ఉండని. గురువు అన్న మాట నిజమవుతుంది కానీ గురువు గురువు అని నువ్వు అంటున్నావు కానీ నీకెవరయ్యా గురువు? నువ్వు త్రిజగద్గురువి, ముల్లోకాలు గురువు నువ్వు. కానీ గురువులన్నా జగద్గురువు ఆమోదించితేనే ఏదైనా జరుగుతుంది కదా అన్నాడు. నిజమే. అంటే ఈయన అభిప్రాయం ఈయన చక్కగా చెప్పాడు. గురుమతి దలపగ త్రిజగద్గురుడు వనందగిన నీకు గురుడనగా ఒండరుడెవడింతయు నీ కరయగ విడంబనంబే అగుగాద హరి. ఇదంతా నీకు లీలస్వామి అంటూ ఉంటే ఒక్కసారి చూశాడు, ఏం తేలేదా నా కోసం అన్నట్టు కృష్ణుడు.